ఈ వేసవిలో నల్గొండ జిల్లాలో సాగు, తాగునీరు, విద్యుత్కు ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అధికారులను ఆదేశించారు. ఇతర కారణాల వల్ల విద్యుత్ డిమాండ్ సైతం బాగా పెరిగిందని, వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకొని ఈ వేసవిలో సాగు, తాగునీటికి ఇబ్బంది లేకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని అన్నారు. ఆదివారం రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో అధికారులతో వ్యవసాయ, నీటిపారుదల, విద్యుత్తు తదితర అంశాలపై సమీక్ష నిర్వహించారు. వ్యవసాయ శాఖ సమీక్ష సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం జిల్లాలో సుమారు 1,00,000 ఎకరాల ఆయకట్టు పెరిగిందని, దీనిని దృష్టిలో ఉంచుకొని ఈ సంవత్సరం ఎక్కువ వరి ధాన్యం ఐకేపీ సెంటర్లకు వచ్చే అవకాశం ఉన్నందున ముందు నుండే ఏర్పాట్లు చేసుకోవాలని, ధాన్యం కొనుగోలుకు అవసరమైన టార్పలిన్లు, ఇతర సౌకర్యాలు ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ను ఆదేశించారు. కాగా వ్యవసాయ శాఖకు 80 క్లస్టర్లు, ఏఈ పోస్టులు కావాలని జిల్లా వ్యవసాయ అధికారి సమావేశం దృష్టికి తీసుకురాగా మంత్రి తక్షణమే స్పందించి సమావేశ మందిరం నుండే రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి జిల్లా ఇన్ఛార్జి మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో ఫోన్లో మాట్లాడి క్లస్టర్లను మంజూరు చేయాలని కోరగా అందుకు మంత్రి సమ్మతించారు. నెలలోపు ఈ క్లస్టర్ల ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామని మంత్రి ప్రకటించారు. జిల్లాలో సన్నరకం ధాన్యాన్ని ప్రోత్సహించాలని, ప్రస్తుతం సాగులో ఉన్న పంటలతో పాటు తాగునీటికి ఇబ్బందులు లేకుండా ఇటు ఇరిగేషన్ అధికారులు, అటు ఆర్డబ్ల్యూఎస్ అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. అదే సమయంలో విద్యుత్కి ఎలాంటి అంతరాయం లేకుండా చూడాలని, నల్గొండ పట్టణంతో పాటు గ్రామాలలో ఎలాంటి కోతలు ఉండవద్దని, ఆయకట్టు చివరి భూముల వరకు సాగునీటిని అందించేందుకు జిల్లా యంత్రాంగం చేస్తున్న కృషిని మంత్రి అభినందించారు. జిల్లాలో అధికారులు అందరూ రాత్రి పగలు కష్టపడి పనిచేసి జిల్లాకు మంచి పేరు తీసుకొస్తున్నారని, గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం ధాన్యం సేకరణ బాగా చేశారని, అదేవిధంగా రబీలో సైతం చేయాలని చెప్పారు. వచ్చే నెల 1 లేదా 2 తేదీలలో 36 కోట్ల రూపాయలతో నిర్మించనున్న జిల్లా కలెక్టర్ కార్యాలయ అదనపు భవనాల నిర్మాణాలకు శంకుస్థాపనతో పాటు 15 సబ్స్టేషన్లకు శంకుస్థాపన, మాడుగులపల్లి పోలీస్ స్టేషన్ భవన శంకుస్థాపన, అలాగే ఇతర ముఖ్యమైన కార్యక్రమాలకు శంకుస్థాపనలు నిర్వహించనున్నట్లు తెలిపారు. నల్గొండ జిల్లా కేంద్రంలో కొత్త పోలీస్ క్వార్టర్ల నిర్మాణంకు మంజూరు రాబోతున్నదని, అలాగే డీఎస్పీ ఆఫీస్ మంజూరైన కారణంగా వాటికి శంకుస్థాపన చేస్తామని తెలిపారు. 520 కోట్ల రూపాయలతో మంజూరైన బైపాస్ రోడ్డు టెండర్లు పూర్తయ్యాయని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. సమావేశం ప్రారంభమైన వెంటనే జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ MRP SLBC high level canal ద్వారా అందిస్తున్న సాగునీరు, పంటల పరిస్థితి, తాగునీరు, విద్యుత్తు తదితర అంశాలపై వివరాలను మంత్రికి తెలియజేశారు. అదనపు collector J Srinivas, Miryalaguda sub collector Narayana Amit, Transco SE Venkateswarlu, వ్యవసాయ అధికారి Shravan, irrigation executive engineer Srinivas Reddy, ఇతర అధికారులు ఈ సమీక్షా సమావేశానికి హాజరయ్యారు.
ముఖ్యంగా లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈ ఇయర్ అగ్రికల్చర్లో కూడా 1 lakh acres పెరిగింది. సో ప్యాడీ కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉన్నది. Same last time 374 IKP centres Nalgonda జిల్లాలో, కొత్త నల్గొండ జిల్లా పెట్టి స్టేట్లో అందరు త్వరగా ముగించి ఎక్కడ ఇబ్బంది లేకుండా ఫార్మర్స్ అమౌంట్ కానివ్వండి, ఒక బోనస్ అమౌంటే కొద్దిగా బ్యాలెన్స్ ఉన్నది, అది కూడా నిన్ననే మాట్లాడినాం కాబట్టి అది ఈ మంత్ ఎండింగ్ రిలీజ్ అవుతుంది. ఈసారి కూడా అవసరం వస్తే మనం 1 lakh acres ఆయకట్టు పెరిగింది కాబట్టి అవసరం వస్తే ఐకేపీ సెంటర్లు కూడా ఎక్కువ పెంచాలని చెప్పి కలెక్టర్ గారికి కూడా వారికి కూడా రిక్వెస్ట్ చేస్తూ దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా ముందుగా చేసుకోవాలని, అప్పటికప్పుడు అనుకుంటే మన స్టాఫ్ దొరకదు, వేరే డిపార్ట్మెంట్కి వెళ్ళి కొద్దిగా వాళ్ళని ఇన్వాల్వ్ చేసి వచ్చిన దాన్ని వచ్చి వెంటనే పోయేటట్టు, మీకు ఏ హెల్ప్ కావాలన్నా 24 అవర్స్ అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళకు నేను అందుబాటులో ఉంటాను. అటు భువనగిరి డిస్టిక్ అయినా, సూర్యాపేటలో పార్ట్ ఆఫ్ the నా పాత పార్లమెంట్లో తుంగతుర్తి ద్వారా మిగిలిన ఏరియా అయినా కానీ ఎక్కడ ఏ సమస్య ఉన్నా జనరల్గా నేను 24 అవర్స్ పోయి ఫోన్లో ఎవరు చేసినా మాట్లాడతాను. అన్నిటికంటే ఎక్కువ మీ కలెక్టర్, మీ జాయింట్ కలెక్టర్, మీ టీం చాలా బాగుంది, చాలా సంతోషం నల్గొండ జిల్లా ప్రజలకు. మంచి యాక్టివ్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు, all departments including irrigation, electricity అంతా మంచి టీం ఉండడం, మీకు లీడర్గా కలెక్టర్ గారు 24 అవర్స్ ప్రతి సబ్జెక్ట్ మీద ఎప్పుడూ ఉండడం, అటు మిర్యాల కూడా ఆయకట్టకపోతే అమిత్ లాంటి ఒక యువ ఐఏఎస్ ఆఫీసర్ సబ్ కలెక్టర్గా ఉండడం, ఎందుకంటే ఈ జిల్లా ఒక హైదరాబాద్ తర్వాత పాపులేషన్ వైజ్ కానీ అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ వైజ్ చూసినా పెద్ద జిల్లా. ఈ జిల్లాలో ఇంత మంచి రావడం గవర్నమెంట్కి మాకి మంచి పేరు తెస్తుందని చెప్పి మరొకసారి మీ అందరిని రిక్వెస్ట్ చేస్తూ, ఇంకా ఆఫ్టర్ అసెంబ్లీ తర్వాత ఇదే బిల్డింగ్లో నేను 25 నేను ఎమ్మెల్యే అయిన 6 మంత్స్కే ఈ బిల్డింగ్ కట్టుకున్నాం. మళ్ళా జిల్లా కలెక్టర్ గారి అధ్యక్షతన మన ఫస్ట్ సెకండ్ డేట్ ఫిక్స్ చేసి 36 కోట్లతోని కొత్త collector office building additional block శంకుస్థాపన చేయబోతున్నాం. ఆ రోజు టెండర్ ప్రాసెస్ అన్నీ కంప్లీట్ అయినాయి. మీ జిల్లా కలెక్టర్ గారు అందరికీ ఇన్విటేషన్ పంపిస్తారు. ఆల్ డిపార్ట్మెంట్ కలెక్టర్ గారు ఇంక్లూడింగ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా హాజరవుతారు. ఇంకా అవసరం ఉంటే మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కూడా రమ్మంటాను. ఎందుకంటే వేరే ఎలక్ట్రిసిటీ కొన్ని సబ్స్టేషన్స్ దాదాపు 15 సబ్స్టేషన్లకు 36 కోట్లతో నిర్మించే అధునాతనమైన బిల్డింగ్ అడిషనల్ బ్లాక్ అంటే అందులో కలెక్టర్తో ఒక floor, minister cum administrative block conference room ఒక ఫ్లోర్లో, ఒక ఫ్లోర్లో అడిషనల్ కలెక్టర్, జాయింట్ కలెక్టర్స్ ఉండే విధంగా మంచి డిజైన్ చేయడం జరిగింది. దాని శంకుస్థాపన, దానికి మా ఆర్ఎన్బి డిపార్ట్మెంటు నేనే కాబట్టి దానికి త్వరగా శాంక్షన్ అయ్యి టెండర్ కూడా అయిపోయింది.
దానికి ఫౌండేషన్ స్టోన్ కూడా డేటు రేపెల్లుండి కలెక్టర్ గారు అనౌన్స్ చేస్తారు. దాంట్లో మీరందరూ పాల్గొనవలసిందిగా కోరుతూ, ఇంకా మరి మాడుగులపల్లి కొత్త మండలం ఏర్పడిన తర్వాత అక్కడ MRO, MDO office, police station లేదు. పోలీస్ స్టేషన్ నిన్న డీజీపీ గారితో రాత్రే మాట్లాడితే రేపు మండే రోజు రేపు శాంక్షన్ ఇస్తానన్నారు. దాంతోపాటు మీడియా మూలంగా తెలియదు ఏంటంటే మా దగ్గర పోలీస్ క్వార్టర్స్ ఎప్పుడో 50 ఏళ్ళ కింద కట్టినే ఉన్నాయి. Police housing corporation Ramesh Reddy గారితో మాట్లాడి డీజీపీ గారితో మాట్లాడితే ఆయన రేపు 1 వీక్లోనే అక్కడ క్వార్టర్స్గా నూతన పోలీస్ క్వార్టర్స్ ఫర్ కానిస్టేబుల్స్కు అవి, దాంతోపాటు డిఎస్పీ కొత్త ఆఫీసు కూడా శంకుస్థాపన అదే రోజు పెట్టుకుంటాం. దానికి సంబంధించిన ఏర్పాటు చేయాల్సిందిగా కలెక్టర్ గారికి ఆదేశిస్తూ, మళ్ళీ మీరు మీ అందరు కూడా మరొకసారి మన జిల్లాని రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలోనే మంచి పేరు తేవడంతో పాటు రైతులకు కానీ ప్రజలకు కానీ ఇబ్బంది లేకుండా సేవలు అందిస్తున్నందుకు అందించాలని కూడా మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం.